మీరు Google Ads రన్ చేసేటప్పుడు ఏ Keyword Match Type యూస్ చేయాలి? మనకైతే ఇక్కడ three types of keyword match types ఉంటాయి. ఒకటి broad match, phrase match and exact match. Broad match అంటే ఏంటంటే మీరు యాడ్ చేసే కీవర్డ్ యాజ్ it ఈస్గా గూగుల్ యాడ్స్లో యాడ్ చేస్తారు. ఇది ఎలా పనిచేస్తుందంటే మీరు ఏదైతే కీవర్డ్ యాడ్ చేస్తారో దానికి రిలవెంట్గా ఏ కీవర్డ్ ఉన్నా సరే మీ యాడ్ అనేది ట్రిగర్ అయిపోతుంది. సో ఇది చాలా బడ్జెట్ బడ్జెట్ అనేది కన్జ్యూమ్ చేస్తుంది. మీకు ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఆఫ్ బడ్జెట్స్ ఉంటే తప్ప బ్రాడ్ మ్యాచ్కి వెళ్ళకూడదు జనరల్గా. సెకండ్ వచ్చేసి మనకి ఫ్రేజ్ మ్యాచ్ అని ఉంటుంది. ఫ్రేజ్ మ్యాచ్ ఫ్రేజ్ మ్యాచ్ అంటే ఏంటంటే మీరు యాడ్ చేసే కీవర్డ్కి మీరు కొటేషన్స్లో యాడ్ చేస్తారు దాన్ని. ఆ వర్డ్ కానీ లేదంటే దానికి రిలేటెడ్ రిలేటివ్గా ఉండే కీవర్డ్స్ ఏ అయితే ఉంటాయో ఆ కీవర్డ్స్ అన్నిటికీ కూడా మనకి యాడ్స్ అనేవి ట్రిగర్ అవుతాయి. వేరాజ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ వచ్చేసి మీరు ఎగ్జాక్ట్గా ఏ కీవర్డ్ అయితే యాడ్ చేస్తారో దానికి మాత్రమే మన యాడ్స్ యాడ్స్ అనేవి ట్రిగర్ అవుతాయి. కొన్ని క్లోజ్లీ రిలేటివ్గా ఉండే కీవర్డ్స్ కూడా యాడ్ చేస్తాయి యాడ్ అవుతాయి. సో దాన్ని ఎట్లా డిఫైన్ చేస్తారంటే మన ఏదైతే కీవర్డ్ ఉంటుందో దాన్ని బ్రాకెట్స్లలో యాడ్ చేస్తాం. ఓకేనా, క్లోజ్ బ్రాకెట్స్లో. జనరల్ అయితే లిమిటెడ్ బడ్జెట్తో రన్ చేసే బిజినెస్ ఓనర్స్కి ఏం ఏంటిదంటే ఫ్రేజ్ మ్యాచ్ కానీ లేదంటే ఎగ్జాక్ట్ మ్యాచ్ తోటి వెళ్ళిపోమని చెప్తాము. ఎందుకంటే బ్రాడ్ మ్యాచ్ మీరు యాడ్ చేసినప్పుడు మన కంట్రోల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ మీరు యాడ్ చేసిన కీవర్డ్స్కి సర్చ్ వాల్యూమ్ అనేది చాలా తక్కువగా ఉందనుకోండి, అది ఫ్రేజ్ మ్యాచ్లో యాడ్ చేసుకోండి. లేదు సఫిషియంట్ సర్చ్ వాల్యూమ్ ఉంది అనుకున్నప్పుడు ఎగ్జాక్ట్ మ్యాచ్లో యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రేజ్ మ్యాచ్లో యాడ్ చేసుకున్నప్పుడు ఆ కీవర్డ్తో పాటు దానికి ఉండే కొన్ని రిలవెంట్ కీవర్డ్స్ కూడా మనకి తెలియని కీవర్డ్స్ కూడా ట్రిగర్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం యాడ్ అనేది ఎక్కువ మందికి చూపించే అవకాశం ఉంటుంది. వేరేజ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ ఏంటంటే మీకు షూర్గా ఈ కీవర్డ్కి కన్వర్షన్స్ వస్తాయి and these are this is my perfect keyword అనుకున్నప్పుడు మాత్రమే ఎగ్జాక్ట్ మ్యాచ్లో యాడ్ చేసుకోండి. So yeah, thank you.